నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈరోజు అర్హులైన లబ్ధిదారులకు అందించారు. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాతాళ్ళగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సమావేశంలో నాలుగు సంక్షేమ పథకాలను పౌర సరఫరాల శాఖ మరియు నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పంపిణీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన, తెలంగాణ గీతాలాపన అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కుంభం అనిల్ కుమార్ రెడ్డి డీసీసీ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేశారని, మధ్యలో దారి తప్పారు అని, కానీ మళ్లీ తీసుకువచ్చి టికెట్ ఇచ్చి గెలిపించామని నవ్వుతూ పేర్కొన్నారు.
పారబైన బ్రహ్మావతి నూతన రేషన్ కార్డు రెడీగా ఉండాలి. అమ్మా, రేషన్ కార్డు. నెక్స్ట్ కోనపూరి శివకుమార్ రెడీగా ఉండాలండి. శివకుమార్ రెడీగా ఉండమ్మా. ఏం పేరు? సువర్ణ, కోలమ్మ, కోరబైన ధనమ్మ.
భరోసా వస్తుంది. ఈ ఊర్లో ఐదుగురే ఊర్లంట మరి భూమి లేని వాళ్ళు. సో ఆ విధంగా ఐదుగురికి సరే అంటే ఆ విధంగా మీ ఊర్లో మంచిగా భూ ఇంతో అంత భూమి ఉండి మంచిగా నిమ్మలంగా ఉన్నారు, సంతోషమే. సో ఐదుగురికి లేదు, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది ఈ గ్రామంలో. ఓకే, అది నెంబర్ వన్. నెంబర్ టూ వస్తే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా ఏంటంటే సరే రైతు భరోసా కూడా అంతకుముందు రైతు బంధు అనేది ఉండేది, ఐదు వేల రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా ఈరోజు అప్పుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి డబ్బులు లేని రాష్ట్రంగా మిగిల్స్తే కూడా మరి ఈనాటి ప్రభుత్వం రైతు భరోసా కూడా ఇంకా పెంచి ఆరు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ప్రతి ఎకరాకు, వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి ప్రతి రైతుకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు భరోసా అంతకుముందు కూడా ఈ రైతు భరోసా కార్యక్రమంలో రై ఆనాటి ఇచ్చే రైతు బంధుల చెట్లకు, గుట్టలకు, పుట్టలకు, వెంచర్లకు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చారు. వెంచర్లు చేసిన వాళ్ళకు, వ్యాపారస్తులకు, అడ్డగోలుగా పైసలు ఉన్న వాళ్ళకు, బలిసిన వాళ్ళకు వానికి వీనికి ఇచ్చారు. ఈరోజు అటువంటి అన్ని తీసిండ్రు. వ్యర్థంగా తెలంగాణ ప్రజల పైసలు మరి వృధా పోనీయమని చెప్పి ప్రభుత్వము వ్యవసాయం చేసేటోళ్ళకే ఈ రైతు పెట్టుబడి ఏదైతే రైతు భరోసా మీకు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. మరి ఆ ఆ కార్యక్రమం ఈరోజు రైతు భరోసా అంటే సరే ఇది చదువుతున్నాం, ఇదేంటంటే ఇక భూమి ఉన్న వాళ్ళు అందరికీ వస్తుంది. ఇక ఈ లిస్టు చేసుడు ఒక ఆయనది ఉన్నది ఒక ఆయనది లేదనేది లేదు. ప్రతి ఎకరానికి వస్తుంది, ప్రతి అర్ధ ఎకరం ఉన్నోనికి వస్తుంది, ప్రతి పది గుంటలు ఉన్నోనికి కూడా ఈ రైతు భరోసా వస్తుంది. ఆ విధంగా అధికార
తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీ జీవితాల్లో వెలుగు నింపడానికి, మీ జీవన ప్రమాణాల్ని పెంపొందించడానికి, మెరుగుపరచడానికి మా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అక్కలు చెల్లెలు, మీకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితంగా చేసినాం. మీకు ఎవరికి అనారోగ్యం వచ్చినా పది లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ చేసినాం. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ చేసినాం. రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా చేసినాం. మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ముందుకు పోతున్న విషయం మీరు గమనించాలి. వాళ్ళు పదేళ్ల పాటు చేయని రుణమాఫీ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు చేసినాం. రైతు బీమా, పంట బీమా పథకాలు వాపసు తీసుకొచ్చినాం. నేను సివిల్ సప్లైస్ మంత్రిగా చెప్తున్నా, ఇప్పుడు పూర్తయిన వానాకాలం పంటలో భారతదేశ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా అతి ఎక్కువ వరి పంట వచ్చింది. నూట యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అరవై ఆరు పాయింట్ ఏడు ఎకరాల్లో మేము పండి మన రైతులు పండించి పండిన ప్రతి గింజ దొడ్డు రకం అయితే ఎంఎస్పి మీద, సన్న రకాలైతే ఎంఎస్పికి అదనంగా ఐదు వందల రూపాయలతో కొనుగోలు చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. బోనస్ కొనసాగుతుంది. మేము అధికారంలో ఉన్నంత కాలం ఈ రబీ పంటతో సహా ఐదేళ్ల పాటు సన్న రకాలకి బోనస్ కొనసాగిస్తాం. రేషన్ కార్డులు అందరికీ సన్న రకాల మంచి క్వాలిటీ బియ్యం ఇస్తాం. అర్హులైన అందరికి కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి మనం
హనుమంతరావు గారు కలిసి లాంఛనంగా ఈ నాలుగు పథకాలు ప్రారంభించడం జరిగింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, కొత్త ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో ఈ స్థాయిలో ఒకేసారి సంక్షేమ పథకాలు లాంచ్ చేయడం, అర్హత ఉండే ప్రతి వ్యక్తికి, ప్రతి రైతుకి, ప్రతి రైతు కూలికి చేరే విధంగా చేయడం ఇదే మొదటిసారి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉన్నది. పాపం ప్రతిపక్షాలకి, అపోజిషన్ పార్టీస్కి ఏమనాలో లేక అర్ధరహితమైన ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు చెప్పే వాటిలో ఏమి వాస్తవం లేదు, పస లేదు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, మేము కట్టుబడి ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులందరూ కూడా అహర్నిశలు పనిచేసి, పారదర్శకంగా పనిచేసి తెలంగాణలో నలుమూలల ప్రతి దళిత కుటుంబానికి, గిరిజన కుటుంబానికి, బీసీలకి, మైనారిటీలకి, మహిళలకి, రైతులకి, రైతు కూలీలకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి మేలు చేసే విధంగా జీవన ప్రమాణాలు మరి పెరిగే విధంగా మేము నిరంతరం కష్టపడి పనిచే.